వైసీపీ బహిష్కృత నేత మాజీ ఏఎంసీ చైర్మన్ మల్లెమాల సుకుమార్ రెడ్డి ఇంటి దగ్గర కోలాహలం ఏర్పడింది. నూతన సంవత్సర శుభాకాంక్షలు భారీ ఎత్తున స్థానికులు తెలిపారు. తనను పార్టీ ఉంచినా ఉంచకపోయినా తాను కావలి ప్రజలకు అందుబాటులో ఉంటానని ఆయన పేర్కొన్నారు.
ప్రతి ఒక్క కుటుంబం వారి పిల్లలతో హాయిగా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులతో 2024 సంవత్సరంలో పాడి పంటలతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ, నన్ను ఈరోజు వేలాది మంది అభిమానులు గుండెల్లో పెట్టుకొని నా వెన్నంటే ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి హృదయపూర్వక అభిమానుల కోరిక మేరకే నా నిర్ణయం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త నన్ను ఇన్ని సంవత్సరాల కాలంలో నా వెంటే నడిచి ఈ రోజు వరకు కూడా నా గుండెల్లో ప్రతి ఒక్క అభిమానులు చిరస్థాయిగా నన్ను ఉండించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి నిర్ణయం మేరకే నా నిర్ణయం ఉంటుంది. రాజకీయంగా కూడా ఏ తప్పు అడుగు వేయను. నాకు తల్లి లాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకే నేను ముందుకు వెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఏ విధంగా అడుగులు వేయమంటే ఆ విధంగానే అడుగులు ముందుకుంటాయి. అంతేకాకుండా నన్ను నమ్ముకుని ఇన్ని సంవత్సరాలు కలిసి ప్రయాణం చేసిన వేలాది మంది అభిమానులతో కూడా చర్చించి అభిమానుల నిర్ణయం మేరకే నా నిర్ణయం ఉంటుందని కూడా కొత్త సంవత్సరంలో ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.